అంగన్వాడీల సమ్మె పద్దెనిమిది రోజుకు చేరుకుంది. టంగుటూరులో అంగన్వాడీల సమ్మె మరింత ఉధృతంగా సాగుతుంది. తమకు న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చేస్తున్న అంగన్వాడీల సమ్మె పద్దెనిమిది రోజుకు చేరుకుంది. మొదటి రోజు నుంచి నేటి వరకు అదే పోరాట పటిమతో సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా వారికి మద్దతుగా కొండేపి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ న్యాయపరమైన కోరికలను ప్రభుత్వం తీర్చాలని డిమాండ్ చేశారు. మండలంలోని అన్ని అంగన్వాడీల కేంద్రాల కార్యాలయాలు ఆయా వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వేల రూపాయల పైచీలకు జీతాలు ఇస్తూ అక్కడ జీవో జారీ చేస్తే మీరు ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తా ఉన్నారు, తెలంగాణతో సమానంగా అన్నారు కాబట్టి ఆ జీవో కూడా వస్తుందని చెప్పేసి మీరు చాలా ఆశగా ఎదురు చూశారు. ప్రతిపక్షాలుగా మేము కూడా ఆ విధంగా చేస్తారని చెప్పేసి మిమ్మల్ని చర్చలు పిలిచిన సందర్భంలో మాట్లాడితే శాసనసభ్యులు అగౌరవంగా మిమ్మల్ని గురించి మాట్లాడటం జరిగింది. సాక్షాత్తు మీ మంత్రి గారైతే ఇది సమయం కాదని, అంటే చేయాల్సిన సమయం అంతా అయిపోయింది, ఇంకా ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి సమయం యాభై రోజులే, ఫిబ్రవరి పది పదిహేను తారీఖులే. ఎందుకంటే ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది, ఆ తర్వాత నుంచి ఏమి చేయడానికి లేదు. ఈ యాభై రోజుల్లో కూడా చేసేటువంటి పని చేయడానికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. చర్చలో పిలిస్తే మీ శాఖ మంత్రి ఆ చర్చలో ఉండరు. ఉషశ్రీ చరణ్ గారు లేరు ఆ మంత్రుల కమిటీలో. ఆ మీ మీటింగ్ వాళ్ళు రాకుండా అంటే మీ సమస్యల మీద ఎంత నిర్లక్ష్య వైఖరి చూస్తున్నారో అర్థం చేసుకోవాలి. మీ మీద వ్యక్తిగతంగా కూడా చాలా కోపం ఉన్నట్టు, ఎందుకంటే మొట్టమొదటిసారి రోడ్డు ఎక్కారు, మీ ఉద్యోగాలు తీసేస్తామన్నా చిన్న ఉద్యోగస్తులా మీరు ధైర్యంగా పోరాటం చేస్తున్నారు. మిమ్మల్ని చూసి ఆశా వర్కర్లు వచ్చారు, వాళ్ళని చూసి కేజీబీవీ టీచర్లు వచ్చారు, సర్వశిక్ష అభియానాలు వచ్చారు, ఈరోజు మున్సిపల్ శాఖ ఉద్యోగులు వచ్చారు. ఒక మొట్టమొదటి ఉద్యోగాలు మొదలుపెట్టి టీచర్లు మళ్ళీ తిరిగి మేము మేము కూడా రోడ్డు ఎక్కుతా ఉంటున్నారు. ఒక్కసారిగా నాలుగున్నర సంవత్సరాల్లో ఎవరు రోడ్డు ఎక్కినా, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా పోలీస్ కేసులు పెట్టి ఉక్కుపాదం తని చేస్తే అదలకుండా బెదరకుండా మీరు వచ్చారు. మేము మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం నటిస్తా ఉంది. నిద్రపోతున్న వాళ్ళు లేపొచ్చు కానీ నిద్ర నటించే వాళ్ళని లేపలేము. మీకు చేయకూడదనే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళు. చేసే పని అయితే ఇప్పటికి పద్దెనిమిది రోజులు మీరు ఉన్నప్పటికీ ఆ ప్రభుత్వం దిగొచ్చి చేయాల్సిందే కానీ చేయడం లేదు. నేను ఇప్పటికైనా మించిపోయింది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే తప్పనిసరిగా ముఖ్యమైనటువంటి స్త్రీ సంక్షేమ శాఖలో సేవలు నిలిచిపోయినాయి. చూడటానికి సెంటర్ మూసేయటం అనుకున్నారు కానీ ఆ సెంటర్ ద్వారా మీరు ఇచ్చేటువంటి సేవలు మొత్తం కూడా నిలిచిపోయినాయి. కాబట్టి తప్పనిసరిగా మీ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మీరు ఉద్యమంలోకి వచ్చిన వెంటనే మా అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలు చేసే సమ్మెకు తెలుగుదేశం పార్టీ సంఘీభావం తెలపమని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కొండేపిలో అదేవిధంగా మర్రిపూడిలో కూడా అంగన్వాడీ సెంటర్లు ధర్నా శిబిరాలని సందర్శించేది చేయడం జరిగింది. మొన్న మీరు కూడా నా దగ్గరకు వస్తారని ఫోన్ చేసి నేను ఎనిమిది గంటలకు బయటికి వెళ్తాను, మూడు గంటలకు ఉంటానని చెప్పాం. కొద్దిగా మీ కమ్యూనికేషన్ గ్యాప్తో నాకు రిప్రజెంటేటివ్ మీరు వచ్చినప్పుడు కలవలేకపోయాం. ఏది ఏమైనప్పటికీ కూడాను తెలుగుదేశం పార్టీ మీ డిమాండ్ పట్ల సానుకూలంగా ఉంది. ముఖ్యమంత్రి గారిని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం చొరవ చూపని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రెండోది, యాభై సంవత్సరాలు సేవలు చేసిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ కూడా సానుకూల మీ దృష్టి ఆలోచన చేస్తుంది. మొన్న హనుమాయమ్మ చనిపోయినప్పుడు జరిగిన పరిస్థితులు చూశారు. ఆ అమ్మాయి చనిపోతే పుస్తకాల కోసం వాటి కోసం పోయి ఆ శవం పూడ్చిపెట్టొచ్చి ఇంటికి వచ్చి స్నానాలు చేసి లోపలే సెంటర్ ఇళ్లలో పోయి. అది మీలో చాలా మంది తెలియదేమో. ఇంత దారుణంగా పై స్థాయి అధికారులు ఉన్నటువంటి పరిస్థితులు, అటువంటి కుటుంబాలు కావచ్చు, ఎవరైనా అకాలంగా మృతి చెందినటువంటి వాళ్ళకి కానీ ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని మా తెలుగుదేశం పార్టీలో కూడా ఈ డిమాండ్ అనేది పార్టీలో కూడా మేము చంద్రబాబు గారి దృష్టికి ముందు తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఈ హనుమాయమ్మ సంఘటన అప్పుడు కూడా పార్టీ తరఫున ఆమె మేము ఆదుకున్నాం. అదేవిధంగా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కూడా ఇటువంటి చిరుద్యోగులకు అండగా ఉండాలనేది మా పార్టీలో కూడా చర్చ జరిగింది. భవిష్యత్తులో వీటికి సంబంధించి మేము మంచి నిర్ణయాలు కూడా మా పార్టీ తీసుకుంటుందని మేము తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం మీ డిమాండ్ల తలకి చేస్తే సరే, లేకుంటే మూడు నెలల్లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో, తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో మీకు తప్పనిసరిగా మేము మీ డిమాండ్ల పరిష్కార విధంగా చొరవ చూపుతామని నేను తెలియజేసుకుంటూ, మీకు మీరు ఒక్కళ్ళే కాదు, మీ యూనియన్ సిఐటియుతో పాటు కమ్యూనిస్ట్ సంఘాలతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా మీ పోరాటానికి పూర్తి మద్దతు పలుకుచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
పట్టించుకోకపోవడం సిగ్గు సిగ్గు. ముఖ్యమంత్రి అంగన్వాడీ సమస్యలు పట్టించుకోకపోవడం. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. Zindabad Zindabad Zindabad. Retired benefit ఇచ్చే వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే ఇంటి దగ్గర మన నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాము. మన అదృష్టం కొద్దీ ఆ రోజు మన ఎమ్మెల్యే గారు ఇంటి దగ్గర లేరు, అందువల్ల అర్జీ ఇవ్వలే.
అది ఇది పద్దెనిమిదో రోజు గర్భవతులకి, కిషోర బాలికలకి సేవ చేస్తున్నటువంటి మీరు మూసివేసి
రోడ్డు మీదకి వస్తున్నప్పుడు కూడాను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేకపోవడం చాలా దురదృష్టకరం. మీరు ధర్నాలు చేస్తా ఉంటే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు
వెళ్ళి ఆ సెంటర్లని
పగలగొట్టడం, వాటిలో
పిల్లలకు పెట్టినటువంటి ఉయ్యాలు, వాటిలో ఇవన్నీ కూడా
వాళ్ళు ఆడుకోవడం మనం సోషల్ మీడియాలో కావచ్చు, టీవీల్లో కూడా చూడటం జరిగింది. పిల్లికి చెలగాటం అన్నట్టు తయారైపోయింది. మీ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం మీరు చాలా ధైర్యంగా రోడ్డెక్కారు. మీ ఉద్యోగాలు తీసేస్తా ఉన్నా, సస్పెండ్ చేస్తా ఉన్నా, ఒక్కరు ధైర్యంతో మీరు పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాట స్ఫూర్తిని అభినందిస్తా ఉన్నాం. ఒకసారి చరిత్రలో పోతే తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు పదివేల ఐదు వందల రూపాయలు జీతం వరకు పెంచడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచి.